నిఖిల్ కావ్యాన్ని కలిశాడా లేదా బయటకు వచ్చిన తర్వాత అసలు ఏం జరిగింది, వీళ్ళిద్దరు ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడున్నారు అనేది డీటెయిల్డ్గా చెప్తాను. స్కిప్ చేయకుండా ఈ వీడియో చూడండి. 11th వీక్లో బిగ్ బాస్లో ఉన్నప్పుడు నిఖిల్ తన లవ్ స్టోరీ అయితే చెప్పాడు. ఆ లవ్ స్టోరీకి మనందరం బాగా కనెక్ట్ అయ్యాం. కొంతమంది బాధపడ్డారు, కొంతమంది ఎక్కిరించారు, ఇంకొంతమంది నవ్వుకున్నారు. అది పక్కన పెడితే ఆ లవ్ స్టోరీ ఎండింగ్లో నిఖిల్ కొన్ని విషయాలు చెప్పాడు. షో అయిపోయిన తర్వాత నేను పక్కాగా కావ్యాన్ని కలుస్తాను, ఏదేమైనా నేను యాక్సెప్ట్ చేస్తాను, ఆమె తిడితే తిట్టని, కొడితే కొట్టని, నేనైతే సారీ చెప్తాను, ఏది జరిగినా నేను యాక్సెప్ట్ చేస్తాను అని నిఖిల్ అయితే చెప్పడం జరిగింది. ఫైనల్గా కప్పు గెలిచిన తర్వాత నిఖిల్ నేరుగా వాళ్ళ బ్రదర్ దగ్గరికి వెళ్ళి, బ్రదర్ నేను కావ్యతో మాట్లాడాలి, ఏర్పాట్లు చెయ్యు అనేసి అన్నాడంట. వాటికి నిఖిల్ వాళ్ళ బ్రదర్, నీకు విషయం చెప్పాలి బ్రదర్, నువ్వు హౌస్లో ఉన్నప్పుడు నీ లవ్ స్టోరీ చెప్పావు కదా, దానికి కావ్య రెస్పాండ్ అయ్యి స్టోరీ అయితే పెట్టింది. కొంతమంది ఫేక్ పీపుల్స్ మాస్క్ వేసుకొని నటిస్తారు, నమ్మొద్దు అని. సో ఈ టైంలో నువ్వు కలవడం మంచిది కాదు అని నిఖిల్ వాళ్ళ బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దానికి నిఖిల్ చాలా బాగా హర్ట్ అయ్యాడంట. ఆ ట్రోఫీ గెలిచిన ఆనందం ఒక 5 నిమిషాలు కూడా లేకుండా పోయింది అని నిఖిల్ ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. మరి ప్రెజెంట్ అయితే ఇద్దరు ఎవరి దారిలో వారు ఉన్నారు. నిఖిల్ అయితే కావ్యాని కలవలేదు అండ్ కావ్య కూడా నిఖిల్ని కలవాలని ట్రై చేయలేదు. ప్రెజెంట్ కావ్య అయితే అవుట్ ఆఫ్ కంట్రీలో ఉందని టాకు. సో ఇది జరిగిన విషయం. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.